ఫస్ట్ టైం ఇంట్లో chocolate brownie చేసా. అసలు ఎంత టేస్టీగా వచ్చిందంటే ఏ క్రీమ్ లక్కల్లా ఉత్తిదే ఎంతో యమ్మీగా ఉంది. ఇక్కడైతే నేను డార్క్ చాక్లెట్ అలాగే బటర్ తీసుకొని డైరెక్ట్ గా స్టవ్ మీద కాకుండా డబల్ బాయిలింగ్ మెథడ్ లో చాక్లెట్ మొత్తం మెల్ట్ చేసుకోవాలన్నమాట. మెల్ట్ చేసుకున్నది కొంచెం చల్లగా అయ్యాక దాంట్లో 2 ఎగ్స్, వెనిలా ఎసెన్స్, అలాగే మనకి టేస్ట్ తగినంత షుగర్ అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఏం మెజర్మెంట్స్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ చేసి ఉన్నా కదా, అందుకని మెజర్మెంట్స్ తో కాకుండా ఇట్లా చేస్తే నాకు పర్ఫెక్ట్ గా వచ్చినట్టు అనిపిస్తుంది. అలాగే కేక్ ఎంత కావాలనుకుంటున్నారో అంత మైదా పిండి, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, అలాగే చిటికెడంత ఉప్పు వేసుకొని మంచిగా జల్లించేసుకోండి. కొంచెం కోకో పౌడర్ కూడా వేసుకొని తర్వాత అది కూడా జల్లించేసుకొని ఇంకేముంది ఒకే డైరెక్షన్ లో కలుపుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను కోకో పౌడర్ 2 స్పూన్స్ వేసాను. పిండి కొంచెం టైట్ అనిపించింది అంటే మధ్య మధ్యలో పాలు పోసుకుంటూ కన్సిస్టెన్సీ ఇట్లా వచ్చేటట్టు కలుపుకోండి. పేస్ట్ అయితే ఆయిల్ అండ్ పిండి కలిపిన గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. గిన్నెనైతే 4-5 సార్లు ట్యాప్ చేసుకున్నారంటే 8 బబుల్స్ ఏమంటే పోతాయి. దాన్ని అయితే ప్రీహీట్ చేసుకున్న గిన్నెలో పెట్టి ఒక 45 మినిట్స్ మీడియం ఫ్లేమ్ లో పెట్టి బేక్ చేసుకున్నారంటే కూడా పని లేకుండా chocolate brownie ఇంట్లోనే ఈజీగా సింపుల్ గా చేసేసుకోవచ్చు. చూస్తాక మాత్రం ఎంతో యమ్మీగా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంది. వీడియో నచ్చిందా?